Rangareddy జిల్లా శంషాబాద్ మండలంలోని 21 గ్రామ పంచాయతీల్లో నూతన పాలక వర్గాల ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. పాలమాకుల గ్రామ పంచాయతీలో జరిగిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని నూతన సర్పంచ్ కోటేశ్వర్ గౌడ్తో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సర్పంచ్ పదవి అనేది అధికారం కాదు, అదొక బాధ్యత అని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ సేవ చేయాలని సూచించారు. గ్రామాల అభివృద్ధికి తన వంతు పూర్తి సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. మండలంలోని నూతన సర్పంచ్లందరికీ ఆయన శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు పాల్మగ గ్రామంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి, వార్డు మెంబర్, ఉప సర్పంచ్ అందరినీ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఒక పెద్ద గ్రామం పాలమాకు, ఈ గ్రామంలో సర్పంచ్ని ఎన్నుకుంటాం, చాలా సంతోషం. ప్రజలందరూ కూడా ఒక తీర్పు ఇచ్చి ఒక మంచి నాయకుని ఎన్నుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో వార్డు మెంబర్ 14 మంది వార్డు మెంబర్లు, 14 మంది వార్డు మెంబర్లు, సర్పంచ్, ఉప సర్పంచ్ ఎన్నుకుంటాం, చాలా సంతోషం. ఎందుకంటే గ్రామాల్లో ప్రజలందరూ ఒకటే కోరుతారు, ఒక మంచి నాయకుని ఎన్నుకొని డెవలప్ చేయాలని ఆలోచనతో ఉంటారు. అందుకని ఈ రోజు ఇక్కడ చూస్తుంటే ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చి చాలా రోజులు ఎంతో ఇబ్బందులు పడ్డారు. గతంలో ఉన్న వాళ్ళు ఎంత బాధ పెట్టినో తెలుసు, కానీ ఒక మంచి నాయకుని ఎన్నుకోవాలని కోటేశ్వరిని ఎన్నుకున్నాను, చాలా సంతోషం.
గ్రామ సర్పంచ్ అంటే సేవకుడు. సేవకుడిలా ఉన్నప్పుడే మనం ప్రజల్లో ఉంటాం, ప్రజల మనసులో ఎప్పటికీ నిలిచిపోయే విధంగా మనం ఉంటాం. ఒకటి, నేను గతంలో ఏ వార్డు నెంబర్ కానీ ఏది కానీ ఇప్పటిదాకా నేను ఏ దానికి పోటీ చేయలేదు. మొదటిసారిగా సర్పంచ్కే పోటీ చేయడం జరిగింది. ఈరోజు ఆ పోటీలో నాకు పబ్లిక్ వన్ సైడ్గా, మా విలేజ్లో ఉన్న పబ్లిక్ వన్ సైడ్గా నాకు ఎన్నుకోవడం జరిగింది. భారీ మెజార్టీ, మండల్లో భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను గతంలో ఏ పదవిలో లేకున్నా పబ్లిక్కి అందుబాటులో ఉన్నా, ఒకటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మా ఎమ్మెల్యే గారి సహాయంతో 2.5 కోట్లు రోడ్డుకు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది, నిధులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మహిళా భవనానికి కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఇతర ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ భవనాలకు కానీ ఒక 80 లక్షలు మళ్ళా మన ఎమ్మెల్యే గారి ద్వారానే తీసుకురావడం జరిగింది. అంటే గతంలో ఉన్న ప్రభుత్వానికన్నా ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో 18 నెలల్లో ఎంత పని జరిగిందో అది పాలమాకుల ప్రజలు అబ్జర్వ్ చేశారు. అందుకే ఈ తీర్పు ఇవ్వడం జరిగింది.